Srimati Bangalpudi Anita garu honorable minister for home affairs and disaster management of andhra pradesh she is a dynamic leader overseeing the critical portfolio of internal security and law enforcement in the state a pillar of unwavering support and strength for every police woman and man in the state of andhra pradesh a fearless leader she has inspired countless women through her grassroots work i request madam to deliver her address ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దేశంలోనే మొట్టమొదటిసారిగా పోలీసింగ్ డిపార్ట్మెంట్ లో హ్యాక్ నిర్వహించడం ఒక ఎత్తు దానికి ఆర్వీఆర్ కాలేజ్ ఈ రోజు మా హోస్ట్ చేయడం ఈ కార్యక్రమానికి టెక్నాలజీలో ఉద్దండం అని ఎవరైనా అన్నారంటే ఎవరు పేరు చెప్తారో ఒకసారి మా స్టూడెంట్స్ ఏ చెప్పాలి అటువంటి వ్యక్తి మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమానికి రావడం నిజంగా చాలా అదృష్టం కింద భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మా పోలీస్ డిపార్ట్మెంట్ కి ఒక్కసారి మనందరం అందరం కూడా కరతాల ధోనుల ద్వారా మనం ప్రశంసలు అందజేయాలి మనం అభినందనలు అందజేయాలి ఎందుకంటే దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ లో నిర్వహించడం ఒక అయితే దీనికి సంబంధించి ఎటువంటి సీక్వెన్సెస్ ఉంటాయి ఎటువంటి సబ్ సీక్వెన్సెస్ ఉంటాయని చెప్పడమే కాకుండా వన్ సిక్స్టీ కంపెనీస్ రిజిస్టర్ అయితే అందులోని ఫిల్టర్ చేసుకుని అరౌండ్ ఒక ఫిఫ్టీ త్రీ కంపెనీస్ ఫిఫ్టీ త్రీ టీమ్స్ ని మనం కూడా రెడీ చేసుకోవాల్సి వచ్చింది రికార్డ్ ప్రకారం పీపుల్ కి వన్ ఫిఫ్టీ టూ పోలీస్ మెంబర్స్ ఉండేవారు కానీ ఈ రోజు మనకి ఉండే పరిస్థితి ఒక ఒక గంటలో చేసే పని మినిట్స్ లో ఈ టూల్స్ ద్వారా చేసుకోవచ్చు అని చెప్పడం దీని ద్వారా ఒక పోలీసింగ్ ఇన్వెస్టిగేషన్ ఫోరెన్సిక్ రిపోర్ట్స్ గానీ అట్ ద సేమ్ టైమ్ సైబర్ క్రైమ్స్ కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ ఎల్ యాజ్ పాసిబుల్ ఇవ్వటమే కాకుండా ప్రజలకి సేవ చేసుకునే దిశగా ముందుకెళ్లే పరిస్థితి ఈ రోజు మనందరికీ కూడా కనిపిస్తా ఉంది దీనిలోని మనందరం కూడా పార్ట్నర్షిప్ తీసుకోవటం ఒక అయితే ఈ రోజు దాంట్లోని ఒక కాంపిటీషన్ లా భావించకుండా దీని ఒక మూమెంటం కింద భావించి ఈ రోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇందాక మేమందరం కూడా మాట్లాడేటప్పుడు పిల్లలు కూడా మాట్లాడేటప్పుడు కొన్ని ఆస్పెక్ట్స్ లో వాళ్ళు తీసుకున్నారు వాట్సాప్ గవర్నెన్స్ లో గాని అట్ ద సేమ్ టైం వన్ వన్ టూ డైల్స్ లో కానీ అదే విధంగా న్యూస్ పేపర్ ఇష్యూస్ లో కానీ ఇన్వెస్టిగేషన్స్ లో గాని వీళ్ళందరూ తీసుకునే ఇన్వెంట్ చేసే ప్రతి ఇష్యూని కూడా రేపు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్వయం చేసుకుని దాని ద్వారా ఇన్వెస్ట్ ముందుకెళ్ళి మన దేశంలోనే కాదు మన వరల్డ్ లోనే మన పోలీస్ డిపార్ట్మెంట్ ఆంధ్ర పోలీస్ అనేసరికి ఒక మంచి పేరు ఉంది ఆ పేరు నిలబెట్టడం గురించి ఇన్వెస్టిగేషన్ వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా మంది ఎస్పీస్ ఈ రోజు టెక్నికల్ గా కూడా వాళ్ళ చాలా ఫార్వర్డ్ లో ఉంటారు చాలా మంది ఏ వ్యక్తాన్ లో కూడా మయలూరు ఎస్పీ గారు కానీ విజయనగరం ఎస్పీ గారు కానీ ఇలాంటి వాళ్ళు చాలా మంది ఈ రోజు ముందుకు వచ్చి ఇందులో పార్టిసిపేట్ అవ్వడం అందరు ఎస్పీస్ కూడా ఇందులో కొలాబరేట్ అవ్వడం ఇందులోని వాళ్ళ టెక్నాలజీ ప్రకారంగా సీఎం గారితో పాటు మేము కూడా పరిగెడుతూనే ఉంటాం ఇంకో విషయం చెప్పాలి ఆయన చూస్తే ఒక నిత్య విద్యార్థిని గుర్తు చేయాలి ఇక్కడ విద్యార్థులు అందరూ ఉన్నారు కాబట్టి ఈ విషయం మీకు చెప్తున్నాం ఎవ్రీ టైమ్ ఏదో ఒక విషయం మీరు కొత్త విషయం చెప్తే ఆ విషయంలో ఎంత డెప్త్ ఉంది ఏంటి అన్నది మిమ్మల్ని కూడా అడిగి తెలుసుకునేటంత నిత్య విద్యార్థి మన సీఎం గారు ఆ సీఎం గారిని ఒక రోల్ మోడల్ గా తీసుకొని ఫ్యూచర్ లో మీరందరూ కూడా ఒక మంచి పొజిషన్స్ లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఏ హెక్టార్ మనకి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ లో గవర్నెన్స్ కి కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్